వారాహి అమ్మవారి మహాత్మ్యం గురించి మీకు తెలుసా అమ్మవారిని రాత్రి వేళలో ఎందుకు పూజిస్తారో తెలుసా వారాహిమాతను రాత్రి వేళలో కొలుస్తారు మన సనాతన ధర్మంలో విష్ణువును పూజించడానికి ప్రాతహకాలమని శివుణ్ణి పూజించడానికి సాయంకాలము ఉత్తమమని పురాణాలు ప్రవచించాయి అలాగే కొన్ని దేవతారాధనలు కొన్ని సమయాల్లో చేయడం వలన దానికి విశేషమైన ఫలితాలుంటాయి వారాహిమాతను రాత్రి పూజించడం వలన అద్భుతమైన ఫలితాలుంటాయని మన పురాణాల ప్రకారం శక్తికి ఉన్న ఏడు ప్రతిరూపాలే సప్తమాతృకాలు వీరే బ్రాహ్మీ మాహేశ్వరి కౌమారి వైష్ణవి వారాహి ఇంద్రాణి చాముండి కొన్ని నమ్మకాల ప్రకారం ఎనిమిదో మాతృకగా నారసింహిని మరికొన్ని సంప్రదాయాలలో తొమ్మిదవ మాతృకగా వినాయకిని ఆరాధించడం జరుగుతోంది దుష్టశిక్షణ కోసము భక్తులను కాచేందుకు ఈ సప్తమాతృకలు సిద్ధంగా ఉంటారు మాత విశేషాలు వరాహుని స్త్రీతత్వం పూర్వం హరణ్యాక్షుడనే రాక్షసుని సంహరించి భూలోకాన్ని ఉద్ధరించిన విష్ణువు అవతారమే వరాహమూర్తి ఆ వరాహమూర్తికి ఉన్న స్త్రీతత్వమే వారాహి అంటారు దేవి భాగవతం మార్కండేయ పురాణం వరాహ పురాణం వంటి పురాణాలలో ఈమె ప్రసక్తి కనిపిస్తుంది ఆయా పురాణాలలో అంధకాసురుడు రక్తబిజుడు శుంభనిశుంభులు వంటి రాక్షసులను సంహరించడంలో ఆమె పాత్ర సుస్పష్టంగా కనిపిస్తుంది వారాహిమాత రూపం వారాహి రూపమించుమించు వరాహమూర్తినే పోలి ఉంటుంది ఈమె శరీర ఛాయను నల్లని మేఘవర్ణంలో ఉన్నట్లు పేర్కొంటారు సాధారణంగా ఈ తల్లి వరాహముఖంతో ఎనిమిది చేతులతో కనిపిస్తుంది అభయవరద హస్తాలతో సంఖము పాసము హలము వంటి ఆయుధాలతో దర్శనమిస్తుంది గుర్రము సింహము పాము దున్నపోతు వంటి వివిధ వాహనాల మీద ఈ తల్లి సంచరిస్తుంది ఆరాధన తాంత్రికులకు ఇష్టమైన దేవత వారాహిమాత అందుకే ఈమెను రాత్రివేళల్లో పూజిస్తారు వారాహిమాత ముఖ్య దేవతగా ప్రతిష్ఠించిన కొన్ని ఆలయాలలో దర్శనం సైతం రాత్రివేళల్లోనో తెల్లవారుజామునో మాత్రమే ఉంటుంది దేశంలోని వివిధ ప్రాంతాలలో ఈమె ఆలయాలు ఉన్నప్పటికీ చౌరాసి ఒడిస్సా వారణాసి మైలాపుర్లలో ఉన్న ఈమె ఆలయాలకు ప్రాధాన్యత ఎక్కువ శత్రుభయముండదు లలితాదేవికి సైన్యాధిపతిగా వారాహిదేవిని వర్ణిస్తారు అందుకే ఈమె ప్రస్తావన లలితా కూడా కనిపిస్తుంది ఆ లలితాదేవి తరఫున పోరాడేందుకే కాదు భక్తులకు అండగా ఉండేందుకు కూడా ఒక గొప్ప యోధురాలిగా నిలుస్తుంది వారాహి ఈమెను ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగపోతాయని సత్రుభయముండదనీ జానం సిద్ధిస్తుందనీ కుండలినీ శక్తి జాగృతమవుతుందని తరతరాలుగా నిలిచి ఉన్న నమ్మకం వారాహిదేవి పేరు ఉన్న మూలమంత్రాలను అష్టోత్తరాలను పఠిస్తే సకల జయాలు సిద్ధిస్తాయి